లావుగా నేను నవనీతు చూడు.
సరిపోనే ఉన్నాయి. పత్తి ఎట్ట పెడతావు అట్ట పెట్టు.
నువ్వెందుకు వచ్చు కన్నయ్య?
సచివాని.
దండం పెట్టుకొని పెట్టి ఇత్తనాలు పెట్టి పెట్టినానా? 3 ఎకరాలు 30 క్వింటాలు అవ్వాలి.
పెట్టు, ఎత్తు పెట్టు.
తోడు అవసరంలే, పెట్టడమే.
ముందుకెళ్ళు కన్నయ్య, అడిగేసి పెట్టి ఇంకొక ఇత్తనం.
ఒక నిమిషం ఆగండి, అయిపోయింది. ఇద్దరి నుంచి పెట్టండి ఒకసారి.
ఆడకాదు, నీ కాలు కాడ.
కాలు కాడ పెట్టు.
అక్కడ పెట్టు.
అవకాడు కాలు కాడ పెట్టాలి.
అక్కడ పెట్టు, ఏం కాదు పెట్టు. నుంచొని పెట్టు, గొయ్యి తీయపోతలే.
ఏ కంగారు ఎందుకు కన్నయ్య నీకు? గొయ్యి ఎందుకు?
మేము గింజలు పెట్టిద్దాక డబ్బా ఎత్తుకుంది.
కొద్ది ముందుకెళ్ళు.
అప్పుడు తిరగరాదు.
కన్నయ్య, ఎదరికి ఎదరికి ఇంకొక ఇత్తు.
కొంచెం ముందుకెళ్ళు.
అసలు ఎప్పుడు చూడలేదు అసలు ఇత్తనాలు ఎట్ట పెట్టాలి. ఎందుకు చిన్నయ్య అట్ట మట్టి తీసే పర్లేదు కన్నా గింజ.
రెండు ఇచ్చావా?
చాలులే, చాలు చాలు.
మూడు చాలులే.
అండ.
చూడండి ఫ్రెండ్స్, కూలింగ్ వాటర్ డ్రింక్ తెస్తేనే మేము విత్తనాలు పెడతామని గొడవ గొడవ చేశారు. ఇప్పుడు తేవాల్సి వచ్చింది ఇంటికి వెళ్ళి మళ్ళీ. ఇంకమ్మా దుర్గా, దుర్గ మరీ అసలు ఒళ్ళు ఒళ్ళు అంత
రచ్చ చేస్తుంది దుర్గా. డ్రింక్ కోసం రచ్చ చేస్తున్నావు ఏంటి దుర్గా? ఓ ఏంటది? ఓ బీర్ సీసా పొంగుతుంది. స్లోగా తీసి అట్టు ఉంచాలి.
కొంచెం మూత తీసి ఆవిరిపోయిన తర్వాత నాకు కూడా.
మీరు మాతో పాటే ఉన్నారుగా.
మీతో పాటు ఎండలో ఉన్నందుకు నాకు కూడా డ్రింక్ తెచ్చాడు మా సారు.
20 రూపాయలు.
ఓ.
కాదు, ఇంట్లో చేసే పాలు పొంగలా చేలో చేస్తున్నారు. తిరగట్లేదు, ఉంచుకో బయట నుంచి.
అయితే కూలింగ్ వాళ్ళు పత్తి విత్తనాలు పెట్టపోయేవాళ్ళు.
ముంచబాకు, వంచటమే.
ఏంటి మంచినీళ్ళ?
క్యాంపా బ్లాక్ పండు ఇది బాగోదు.
100 రూపాయలు.
పెడితే 2 లీటర్లు.
ముందు ముళ్ళు తాగోళ్ళు, ఇల్లు తాగోళ్ళు, మనం తాగోళ్ళు. ఇప్పుడు 50 రూపాయలు అయింది. మీరు ఇంకో 50 రూపాయలు ఎక్స్ట్రా వేసుకుంది అమ్మంటున్నారు.
చాలు ఇంకా
10 రూపాయలు.
అందులో కలుపుతాను.
10 రూపాయలకి
అంటే పిల్లడు మొత్తం తాగి జలుబు దగ్గు
భలే తాగుతున్నారుగా బీర్లు.
తాగాలిగా మరి తెచ్చినప్పుడు.
దుర్గా పొంగిది.
ఆ పొంగింది పొంగింది పొంగింది.
జాగ్రత్త దుర్గా.
అసలే ఇల్లు
దుర్గ రేజ్ అయిపోయింది మీరు ఇంటికి వెళ్ళాక అసలు డ్రింక్
ఇద్దరు ఇద్దరు పొంగిచ్చారు. అక్కను నేను వీళ్ళిద్దరు పొంగిచ్చారు.
కూలింగ్ వాటర్ డ్రింక్ దాపోయినట్టయితే అసలు దుర్గ ఇప్పుడు యుద్ధం చేసేది.
ఎందుకు యుద్ధం చేయటం దుర్గా?
చాలు.
ఒళ్ళు మంట వస్తుందంటండి దొరకే.
అసలు ఏం లేదండి, పాదాలు కూడా కాలిపోయినాయి.
ఇది పెట్టాక డబ్బులు తీసుకోరేక?
కాళ్ళకి ఎండ తగలకుండా చీర అడ్డం పెట్టి అన్నారు.
అండి డబ్బులు తీసుకున్న ఎండగండి, ఎండగా
నిమ్మ తోటలో కూడా
ఎండ అయితే ఇప్పుడు తగ్గిపోయిందా?
మరి కాదు, కూలింగ్ వచ్చింది కండి ఒంటికి.
అవును తగ్గిందండి కొంచెం.
వచ్చిద్ది, తగ్గిద్ది తగ్గిద్ది.
వేడి ఒంట్లో
కళ్ళు కూలింగ్ అయినా
సర్లే సాయంత్రం నాకన్నా చెప్పి మొత్తం కట్ చేపిస్తాలే.
వేడి అనేది పోయి చల్లదనం వచ్చింది.
ఎక్స్ట్రా కాకుండా మాట్లాడండి.
కళ్ళు చల్లగా ఉన్నాయి.
మీకు
చల్లదనం వచ్చింది.
ఎందుకు అనిపిస్తారు ఎండలో పనిచేసే వాళ్ళని కానీ.
ఓయ్ ఓయ్
ఓ నాగమణిది కూడా పొంగింది.
నాగమణి కూడా పొంగి మీ ఇద్దరే పొంగిలా మీరు.
మన ముగ్గురు లక్ష్యం కళ్ళ వాళ్ళు తలుపుతారు.
ఏళ్ళకి బీరు తాగే అలవాట్లేదు.
ఫస్ట్ పొంగిచ్చిందే నేనమ్మా.
మనకి
మరి పాలు పొంగల్ చేశారు కానీ
డ్రింక్ పొంగల్ చేశారు, పాలు పొంగల్ బదులు.
ఊపి ఊపి తీసేపారు మూత.
అందరూ అరికంటాలు కట్టారు, ఒక్కళ్ళు కూడా గుర్తుపట్టలేరు.